రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసం మొదలైందని, వైసీపీ నేతలపై దాడులు చేయడంతో పాటు మానసికంగా వేధిస్తున్నారని మాజీ మంత్రి వైసీపీ నేత kakani govardhan reddy ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే వైసీపీ నేతలపైన కేసులు నమోదు చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబుకు అధికారం ఇస్తే టీడీపీ నేతలు ఏమి చేస్తారనే విషయం తేటతెల్లమవుతుందని కాకాని అన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా విధ్వంసాలకు పాల్పడడం సరికాదని హితవు పలికారు. రాష్ట్రంలో దుష్ట సంప్రదాయాన్ని తీసుకువస్తున్నారని, చంద్రబాబు కొత్త సాంప్రదాయానికి తెరలేపారని kakani govardhan reddy విమర్శించారు. వైసీపీ నేతల ఆస్తులపై దాడులు చేసినా భయపడాల్సిన పని లేదని క్యాడర్కు భరోసా ఇస్తున్నారు. అలాగే పోలీసుల అధికార యంత్రాంగం ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తుందని కాకాని ఆవేదన వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని వైసీపీ ప్రధాన కార్యాలయాన్ని పగలగొట్టడం సరికాదన్నారు. వైసీపీ నేతల ఆస్తులను పగలగొడతామని సంకేతం ఇస్తున్నారంటూ కాకాని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి అతి కొద్ది కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద, సానుభూతి పరుల మీద దాడులు ప్రారంభమయ్యాయి. అవి ఎంత దాకా వెళ్ళాయి అంటే దాడుల్ని కొనసాగిస్తూ, విధ్వంసం సృష్టిస్తూ, ఆస్తులను హరిస్తూ, అన్ని రకాల వాళ్ళని మానసికంగా, శారీరకంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు తీసుకురావడం జరిగింది. కోడూరు గ్రామంలో అక్వా రైతు దాదాపు యాభై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఏరియేటర్స్ ఉన్నటువంటి ఆ గోడవని దుండగులు తగలబెట్టడం జరిగింది. వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళితే, అయ్యా మా మీద దాడి జరిగింది అని దాడి చేయించుకున్నటువంటి వ్యక్తుల్ని, గాయపడినటువంటి వ్యక్తుల్ని, బాధితుల్ని పోలీస్ స్టేషన్లో ఉంచి వాళ్ళని పిలిపించి వాళ్ళ దగ్గర ఫిర్యాదు తీసుకుని వాళ్ళ మీద హత్యా ప్రయత్నం కేసులు నమోదు చేసేటువంటి పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వం సిద్ధపడింది అనేటువంటిది మనందరం ఈరోజు.